Welcome to Psychology LAXMIGANESH YouTube channel. This is Psychology LAXMIGANESH, Psychology and Perspective Education faculty. So మన యూట్యూబ్ ఛానల్కి సంబంధించి మన సబ్స్క్రైబర్స్లలో చాలామంది సబ్స్క్రైబర్స్ సైకాలజీ విభాగానికి సంబంధించి ఈ ప్రజ్ఞా పరీక్షలు అనేటువంటి టాపిక్ ఏదైతే ఉందో, ఈ ప్రజ్ఞా పరీక్షలు అనేటువంటి ఈ టాపిక్ను సులభంగా కోడింగ్ విధానంలో ఏ విధంగా నేర్చుకోవాలో వీడియో చేయవలసిందిగా చాలామంది ఆస్పిరెంట్స్ కోరడం జరిగింది కామెంట్ రూపంలో. సో నేను కూడా దీన్ని పరిగణించాను, వారి యొక్క కామెంట్ను కన్సిడర్ చేశాను. ఎందుకంటే ప్రజ్ఞామాపనలు అనేటువంటి అంశం పైన మనకు ప్రతి ఎగ్జామ్లో either it is TET examination or DSC examination, so ఈ ఎగ్జామినేషన్స్లో డెఫినెట్గా ప్రజ్ఞామాపనలు అనేటువంటి అంశం పైన తరచుగా ప్రశ్న సంధిస్తూనే ఉన్నారు. మరియు చాలామంది ఆస్పిరెంట్స్ ఈ ప్రజ్ఞామాపనలు అనేటువంటి అంశం ఏదైతే ఉందో దీనిని చాలా కష్టమైనదిగా, క్లిష్టమైనదిగా భావిస్తూ ఈ ప్రజ్ఞామాపనలు అనేటువంటి అంశం పైన వారు పరిపూర్ణమైన అవగాహన పొందలేకపోతున్నారు. సో దానివలన ప్రజ్ఞామాపనలు అనేటువంటి అంశం పైన సంధించేటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్వశ్చన్స్కు సమాధానం చేయలేక మార్కును కోల్పోతూ ఉన్నారు. సో ఈ వీడియో సెషన్ను మీరు కంప్లీట్గా వాచ్ చేసినట్లయితే ఈ ప్రజ్ఞా పరీక్షలు అనేటువంటి అంశం పైన మీకు ఒక స్పష్టమైనటువంటి అవగాహన అనేది ఏర్పడుతుంది. సో కంప్లీట్గా కోడింగ్ విధానంలో మీరు సులభంగా ప్రజ్ఞామాపనలను గుర్తుంచుకునే విధంగా ఈ క్లాస్ను రూపొందించడం జరిగింది. సో తప్పనిసరిగా ఈ వీడియోను వాచ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా డెఫినెట్గా ఈ వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మంది ఆస్పిరెంట్స్కి రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. సో డెఫినెట్గా మీ మిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. సో న్యూ విజిటర్స్ ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ సింబల్ను మీరు యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మన ఛానల్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. రైట్. సో డెఫినెట్గా ఆ వీడియో సెషన్ను లైక్ చేయండి, ఈ వీడియోను తప్పనిసరిగా మీ మిత్రులందరికీ షేర్ చేయండి. So let's begin the today's video session. So ప్రజ్ఞా మాపనలు. సో ప్రజ్ఞా మాపనలు అనేవి అసలు ఎన్ని రకాలుగా ఉన్నవి అనేటువంటి అంశాన్ని మనం పరిశీలించి ఈ ప్రజ్ఞా మాపనలను సులభంగా ఎలా గుర్తుపెట్టుకోవాలో కోడింగ్ విధానంలో పరిశీలిద్దాం. సో ప్రజ్ఞా మాపనలు అనేవి మొట్టమొదటగా ప్రయోజ్యుల యొక్క సంఖ్యను ఆధారంగా, అంటే ఆ ప్రజ్ఞా పరీక్షలో ఎంతమంది ప్రయోజ్యులు పాల్గొంటున్నారు. సో ఇక్కడ ప్రయోజ్యుడు అంటే ఇంగ్లీష్లో సబ్జెక్ట్ అని అంటాం. సబ్జెక్ట్ అంటే ప్రయోగానికి గురయ్యే వ్యక్తి, అంటే పరీక్షను ఎవరిపైన నిర్వహిస్తామో వారిని ప్రయోజ్యులు అంటాం. సో ఆ ప్రయోజ్యుల సంఖ్యను ఆధారంగా ప్రజ్ఞా పరీక్షలు మనకు రెండు రకాలుగా ఉన్నవి.
అందులో ఒకటి ఇండివిజువల్ వ్యక్తిగత ప్రజ్ఞామాపనలు, ఇండివిజువల్ ఇంటెలిజెన్స్ టెస్ట్లు, వ్యక్తిగత ప్రజ్ఞామాపనలు. మరో రకం పరీక్షలు సామూహిక ప్రజ్ఞామాపనలు, గ్రూప్ ఇంటెలిజెంట్ టెస్ట్లు. సో ఇండివిజువల్ వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షలు అంటే ఈ ప్రజ్ఞా పరీక్షను ఏకకాలంలో కేవలము ఒక ప్రయోజ్యుడి పై మాత్రమే ప్రయోగించగలం. సో ఇక్కడ పరీక్ష నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి ఈమె ఒక ఫీమేల్. సో వీరిని మనము ప్రయోక్త అంటాం. ప్రయోక్తను మనం ఆంగ్ల పరిభాషలో ఎగ్జామినర్ అంటాం. ఎగ్జామినర్, ప్రయోక్త. సో ఈ అబ్బాయి ప్రయోగానికి గురవుతుండు, ఇతడు ప్రయోజ్యుడు. సో ఏకకాలంలో ఒక ప్రయోజ్యుడిపై మాత్రమే మనం ఒక ప్రజ్ఞా పరీక్షను ప్రయోగిస్తే దానిని వ్యక్తిగత ప్రజ్ఞామాపని అంటాం. సో ఏకకాలంలో మనం ఒక ప్రయోజ్యుడి పైన వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటూ ఆ ప్రయోజ్యుడి పైన ఈ పరీక్షను ప్రయోగిస్తాము. ఆ ప్రయోజ్యుడి యొక్క ప్రజ్ఞను అత్యంత ఖచ్చితంగా మనం మాపనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రయోజ్యుడి యొక్క తెలివితేటల్ని మనం ఖచ్చితంగా అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షలన్నీ కూడా శక్తివంతమైనటువంటి పరీక్షలు అవుతాయి. వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షలన్నీ శక్తివంతమైన ప్రజ్ఞా పరీక్షలు అవుతాయి. మరి శక్తివంతమైన ప్రజ్ఞా మాపనలు అంటే ఏమిటో కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మీకు స్పష్టమైనటువంటి అవగాహన అనేది ఏర్పడుతుంది. తర్వాత ప్రయోజ్యుల యొక్క సంఖ్య ఆధారంగా మరో రకం ప్రజ్ఞామాపని సామూహిక ప్రజ్ఞామాపనలు. సో గ్రూప్ ఇంటెలిజెంట్ టెస్ట్ అంటే ఒకే సమయంలో ఒకరికంటే ఎక్కువ మంది ప్రయోజ్యుల పైన ప్రజ్ఞా పరీక్షను నిర్వహించినట్లయితే ఆ రకమైనటువంటి ప్రజ్ఞా పరీక్షను సామూహిక ప్రజ్ఞా పరీక్ష అంటాం. సో మీరందరూ కూడా సమీప భవిష్యత్తులో TET ఎగ్జామినేషన్కి అటెండ్ కాబోతున్నారు, DSC ఎగ్జామినేషన్కి అటెండ్ కాబోతున్నారు. సో మన రాష్ట్రంలో ఉన్నటువంటి TET యాస్పిరెంట్స్లో ఒకటి కంటే ఎక్కువ మంది యాస్పిరెంట్కి ఒకే సమయంలో పరీక్ష నిర్వహిస్తారు, ఒకే సమయంలో ఈ పరీక్ష నిర్వహిస్తారు. కాబట్టి TET DSC పరీక్షలు అనేవి గ్రూప్ ఇంటెలిజెన్స్ టెస్ట్లు అవుతాయి, ఇవి సామూహిక ప్రజ్ఞామాపనలు అవుతాయి. సో ఇలా ప్రయోజ్యుల సంఖ్యల ఆధారంగా ప్రజ్ఞా పరీక్షలు రెండు రకాలుగా ఉన్నవి. Next moving to the next slide. ఆ ప్రజ్ఞా మాపనులలో ఉపయోగించేటువంటి విషయమును ఆధారంగా, on the basis of content the intelligence tests are categorized into two types. దేని ఆధారంగా? ప్రజ్ఞా మాపనులలో ఉపయోగించేటువంటి విషయమును ఆధారంగా.
అందులో ఒక రకం ప్రజ్ఞా పరీక్షలను శాబ్దిక ప్రజ్ఞామాపనులు అంటాం. శాబ్దిక ప్రజ్ఞామాపనులు అంటే వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్లు, వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్. మరో రకం ప్రజ్ఞా పరీక్షలు అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు. అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు అంటే non verbal intelligence test. Verbal intelligence test, non verbal intelligence test. So ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే వెర్బల్ లేదా శాబ్దిక అనేటువంటి పదాలను మీరు విన్నట్లయితే ఈ వెర్బల్ అనేటువంటి పదము అక్షరాస్యతను ఇండికేట్ చేస్తుంది. So it indicates the term literacy, అక్షరాస్యత. అంటే ఈ ప్రజ్ఞా మాపనలు అక్షరాల ద్వారా కానీ, పదాల ద్వారా కానీ, వాక్యాల ద్వారా కానీ, అంకెల ద్వారా కానీ, లేదా సంఖ్యల ద్వారా కానీ ఒక వ్యక్తి యొక్క తెలివితేటలు పరీక్షింపబడుతున్నట్లయితే ఆ విధమైనటువంటి ప్రజ్ఞా పరీక్షను శాబ్దిక ప్రజ్ఞామాపనులు అంటాం, లేదా వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్లు అంటాం. ఇక్కడ ఏముంటాయి? అక్షరాలు, పదాలు, వాక్యాలు, అంకెలు, సంఖ్యలు మొదలైనవి ఉంటాయి. సో ఇక్కడ ఈ శాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు ఎలా ఉంటాయి అంటే నేను మీకు ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ పిక్చర్స్ ఇచ్చాను చూడండి. సో ఇక్కడ ఆ నెంబర్ సిరీస్తో కూడుకున్నటువంటి, ఆ నెంబర్స్తో కూడుకున్నటువంటి 2 పజిల్స్ ఉన్నాయి మనకి ఇక్కడ. సో ఈ 2 పజిల్స్ మనం పూర్తి చేస్తున్నట్లయితే ఈ పరీక్షను పూర్తి చేయడం అనేది మన ఇంటెలిజెన్స్ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇంటెలిజెన్స్ అంటే ఇది ఏ రకమైనటువంటి ఇంటెలిజెన్స్ టెస్ట్ అంటే verbal intelligence test. Is it clear? Next ఇక్కడ పదాలు అన్నాం కదా. సో పదాలకు సంబంధించి చూడండి, పదాలకు సంబంధించి పదాలతో ఆట అనేటువంటి ఒక టాస్క్ ఉంది మనకి ఇక్కడ. ఈ టాస్క్ను మనం పూర్తి చేయాలి అంటే ఇది మన యొక్క ఇంటెలిజెన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మరి ఇది ఏ రకమైనటువంటి పరీక్ష అంటే ఇక్కడ అక్షరాలు ఉన్నవి, పదాలు ఉన్నవి, వాక్యాలు ఉన్నవి కాబట్టి ఇది వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ అవుతుంది. సో వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది, అంటే వెరీ సింపుల్. మరి నాన్ వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్, అశాబ్దిక ప్రజ్ఞా పరీక్ష. మీరు ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే అశాబ్దిక అనేటువంటి పదాన్ని విన్నట్లయితే the term non verbal is indicates illiteracy, నిరక్షరాస్యతను indicate చేస్తుంది. నిరక్షరాస్యత దీనిని ఇండికేట్ చేస్తుంది. మరి ఇక్కడ ప్రజ్ఞ అంటే తెలివి అంటే కేవలం అక్షరాస్యుల్లో మాత్రమే ఉంటుందా? నో. ప్రజ్ఞ అనేది స్వతః సిద్ధము. ప్రజ్ఞ స్వతః సిద్ధము. ఇది 2018 DSC bit. ఈ క్రింది వానిలో ఒకటి స్వతః సిద్ధము అని క్వశ్చన్ చేశారు. ప్రజ్ఞ అనేది స్వతః సిద్ధం. స్వతః సిద్ధము అంటే ప్రతి వ్యక్తికి ప్రజ్ఞ అనేది పుట్టుకతోనే సంభవిస్తుంది. ప్రతి వ్యక్తి ఎంతో కొంత ప్రజ్ఞను కలిగి ఉండే జన్మిస్తాడు. అసలు ప్రజ్ఞ లేని వ్యక్తి అంటూ భూప్రపంచం పైన ఎవ్వరూ ఉండరు. మరి ప్రజ్ఞావంతులు అక్షరాస్యులై ఉండవచ్చు, నిరక్షరాస్యులై ఉండవచ్చు. అంటే నిరక్షరాస్యులలో సైతము ప్రజ్ఞ అనేది ఉంటుంది. మరి అట్లాంటి నిరక్షరాస్యుల యొక్క ప్రజ్ఞను మాపనం చేయడానికి ఉద్దేశించినటువంటి ప్రజ్ఞా పరీక్షలే అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు. సో ఇక్కడ చిత్రాలను ఆధారంగానైనా లేదా చిహ్నాలను ఆధారంగానైనా లేదా ముఖ కవలికలను ఆధారంగానైనా, ముఖ కవలికలను ఆధారంగానైనా లేదా దిక్కులను ఆధారంగానైనా లేదా పాత్రాభినయం ఆధారంగానైనా, పాత్రాభినయం, ముఖ కవలికలు అనేవి పాత్రాభినయంలో ఒక భాగం. సో వీటిని ఆధారంగా లేదా శారీరక కదలికలను ఆధారంగా, శారీరక కదలికలను ఆధారంగా ఒక వ్యక్తి యొక్క తెలివితేటలు మాపనం చేయబడుతున్నట్లయితే అట్లాంటి ప్రజ్ఞా పరీక్షలను మనము అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు లేదా నాన్ వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్లు అంటాం. సో ఒక ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ గమనించండి. సో నేను మీకు ఒక క్వశ్చన్ మీకోసం ఇక్కడ పొందుపరిచి ఉన్నాను. సో ఇక్కడ ఈ యారో మార్క్ అనేది ఇటువైపు చూపిస్తుంది. సో దీనిని మనం కాస్త టర్న్ చేసినట్లయితే ఇది ఇటువైపుగా వస్తుంది, మళ్ళీ టర్న్ చేసినట్లయితే ఇటువైపు వస్తుంది. నెక్స్ట్ టర్న్కి దీని యొక్క డైరెక్షన్ ఏమిటి అనేది క్వశ్చన్. ఇదిగోండి, ఇది క్వశ్చన్. సో అది ఆప్షన్ ఏ కరెక్ట్ అవుతుందా, ఆప్షన్ బి కరెక్ట్ అవుతుందా, ఆప్షన్ సి కరెక్ట్ అవుతుందా, ఆప్షన్ డి కరెక్ట్ అవుతుందో మనం చెప్పినట్లయితే ఇప్పుడు ఈ క్వశ్చన్కు ఆన్సర్ చేయడం అనేది మన ఇంటెలిజెన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మరి ఇది ఏ రకమైనటువంటి ఇంటెలిజెన్స్ టెస్ట్ అంటే నాన్ వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్. మరి ఎందుకని ఇక్కడ అంకెలు కానీ, సంఖ్యలు కానీ, పదాలు కానీ, వాక్యాలు కానీ, అక్షరాలు కానీ లేవు. సో ఇక్కడ ఏమున్నవి? దిక్కులు ఉన్నవి. సో దిక్కులను ఆధారంగా తెలివితేటల్ని మాపనం చేసే పరీక్షలు నాన్ వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్, అశాబ్దిక ప్రజ్ఞా మాపనలు. Is it clear? Right, next moving to the next slide. సమయమును ఆధారంగా ప్రజ్ఞామాపనలు ఇవి రెండు రకాలుగా ఉంటవి. సమయాన్ని ఆధారంగా, సమయమును ఆధారంగా ప్రజ్ఞామాపనలు రెండు రకాలు. ఒకటి శక్తి పరీక్షలు, రెండు వేగ పరీక్షలు. సో శక్తి పరీక్షలను మనం పవర్ టెస్ట్లు అంటాం, పవర్ టెస్ట్లు. వేగ పరీక్షలను స్పీడ్ టెస్ట్లు అంటాం, స్పీడ్ టెస్ట్లు. సో ఈ విధంగా on the basis of time the intelligence tests are categorized into two types. They are power test and speed test. ఇక్కడ శక్తి పరీక్షలు లేదా పవర్ టెస్ట్లు అంటే ఒక ప్రజ్ఞా పరీక్షను పూర్తి చేయడానికి నిర్దిష్టమైనటువంటి కాల పరిమితి ఏమీ లేకుండా ఉన్నట్లయితే అట్లాంటి ప్రజ్ఞా పరీక్షలను శక్తి పరీక్షలు అంటాం. మరి ఒక ప్రజ్ఞా పరీక్షను నిర్దిష్ట కాల పరిమితితో కాల పరిమితితో ప్రయోగిస్తున్నట్లయితే అట్లాంటి ప్రజ్ఞా పరీక్షను వేగ పరీక్ష అంటాం. అంటే వేగ పరీక్షలో కాల పరిమితి అనేది ఉంటుంది, శక్తి పరీక్షలలో కాల పరిమితి అనేది ఉండదు. సో శక్తి పరీక్షల్లో కాల పరిమితి లేదు. ఆ పరీక్షను పూర్తి చేయడానికి ప్రయోజ్యుడు తనకు తోచినంత సమయాన్ని తీసుకోవచ్చు. మరి ఇట్లాంటి పరీక్షలను కేవలం వ్యక్తిగతంగా ప్రయోగించినప్పుడు మాత్రమే ఒక ప్రయోజ్యుడు తనకు తోచినంత సమయాన్ని తీసుకొని ప్రజ్ఞా పరీక్షను పూర్తి చేసేంత వరకు ప్రయోక్త వేచి ఉండడానికి అవకాశం ఉంటుంది. మరి ఒకే సమయంలో వేల మంది పైన పరీక్షను ప్రయోగించి వాళ్ళకు తోచినంత సమయాన్ని తీసుకోండి అంటే ప్రయోక్త అంత సమయము వేచి ఉండడానికి అవకాశం ఉండదు. కాబట్టి శక్తి పరీక్షలన్నీ అంటే వ్యక్తిగత పరీక్షలన్నీ కూడా శక్తి పరీక్షలు అవుతాయి. వ్యక్తిగత పరీక్షలన్నీ శక్తి పరీక్షలు అవుతాయి. సో సామూహిక పరీక్షలన్నీ కూడా వేగ పరీక్షలు అవుతాయి. సో ఈ విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So all individual test are power test, all group test are speed test. ఇక్కడ కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి, వాటిని మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్నట్లయితే సరిపోతుంది. Next moving to the next slide. మనం ఒక ప్రజ్ఞా పరీక్షను ప్రయోజ్యుల పైన ప్రయోగించినప్పుడు ఆ ప్రయోజ్యులు ఎలా ప్రతిస్పందిస్తున్నారు అనేటువంటి అంశమును ఆధారంగా మనకు ప్రజ్ఞా పరీక్షలు రెండు రకాలుగా ఉన్నవి. అందులో ఒక రకం పరీక్షలు పేపర్ పెన్సిల్ టెస్టులు, మరో రకం పరీక్షలు నిష్పాదన పరీక్షలు. నిష్పాదన పరీక్షలను పర్ఫార్మెన్స్ టెస్టులు అంటాం. అంటే ఒక రకమైన పరీక్షలకు మనము పేపర్తో పెన్సిల్తో పేపర్పై సమాధానం చేయవలసి ఉంటుంది. మరో రకం పరీక్షల్లో మన పర్ఫార్మెన్స్ ద్వారా ఆ టాస్క్ను పూర్తి చేయవలసి ఉంటుంది. మీరు ఇక్కడ ఇమేజ్లో గమనించండి. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చే విధంగా ఈ టాస్క్ను పూర్తి చేయాలి అంటే ఏం చేయాలి? మనం పర్ఫామ్ చేయాలి. కాబట్టి ఇవి పర్ఫార్మెన్స్ టెస్ట్లు. మరి మీరు TET ఎగ్జామ్ను పరిశీలించండి. TET ఎగ్జామ్లో ఒక క్వశ్చన్కు మీరు ఆన్సర్ చేయాలి అంటే మీరేం చేయాలి? పెన్ను సహాయంతో కానీ పెన్సిల్ సహాయంతో కానీ OMR sheet పైన బబులింగ్ చేయాలి. సో అది పేపర్ పెన్సిల్ టెస్ట్ అవుతుంది. సో ఇక్కడ నుంచి ఒక అద్భుతమైనటువంటి అంశం వస్తుంది చూడండి. మనకు పేపర్ సహాయం, పెన్సిల్ సహాయంతో పేపర్పై రాయాలి అంటే వేటిని రాస్తాం మనము? అక్షరాలను రాస్తాం. అక్షరాలు కానీ, పదాలు కానీ, వాక్యాలు కానీ, అంకెలు కానీ, సంఖ్యలు కానీ రాస్తాం. సో అది పేపర్ పెన్సిల్ టెస్ట్లు. మరి అక్షరాలు, పదాలు, వాక్యాలు, అంకెలు, సంఖ్యలు ఉండేటువంటి పరీక్షను ఏమన్నాం మనం? శాబ్దిక పరీక్షలు అన్నాం. అంటే శాబ్దిక పరీక్షలన్నీ కూడా పేపర్ పెన్సిల్ టెస్ట్లు అవుతాయి. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి.
ఇక్కడ దిక్కులను ఆధారంగా ఈ డిజైన్ వచ్చే విధంగా ఈ డైస్ అన్నింటిని అమర్చాలి. మరి దిక్కులను ఆధారంగా తెలివితేటల్ని మాపనం చేసే పరీక్షను ఏమన్నాం? అశాబ్దిక పరీక్షలను. అంటే అశాబ్దిక పరీక్షలు అన్నింటిలో కూడా మనం ఏం చేయవలసి ఉంటుంది అంటే పర్ఫామ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి అశాబ్దిక పరీక్షలన్నీ నిష్పాదన పరీక్షలు అవుతాయి. మరియు అశాబ్దిక పరీక్షలలో సంస్కృతి ప్రభావం ఉండదు కాబట్టి అశాబ్దిక పరీక్షలన్నీ కూడా సంస్కృతికేతర పరీక్షలు అవుతాయి, కల్చర్ ఫ్రీ టెస్టులు అవుతాయి. సో నిష్పాదన పరీక్షలన్నీ అశాబ్దిక పరీక్షలు, నిష్పాదన పరీక్షలన్నీ సంస్కృతికేతర పరీక్షలు. రైట్, ఈ విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి చూడండి, వ్యక్తిగత పరీక్షలన్నీ శక్తి పరీక్షలు అవుతాయి, సామూహిక పరీక్షలన్నీ వేగ పరీక్షలు అవుతాయి. కొన్ని ఎగ్జామ్షన్స్ ఉంటాయి. శాబ్దిక పరీక్షలన్నీ పేపర్ పెన్సిల్ పరీక్షలు అవుతాయి, అశాబ్దిక పరీక్షలన్నీ నిష్పాదన పరీక్షలు అవుతాయి. ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ప్రజ్ఞామాపనలకు సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు మీరు మీ TET ఎగ్జామ్ను ఒక్కసారి పరిగణలోనికి తీసుకోండి. TET ఎగ్జామినేషన్ కానీ DSC ఎగ్జామినేషన్ కానీ. మరి TET ఎగ్జామ్ను ఒక్కొక్క విద్యార్థికి ఒక్కసారి నిర్వహిస్తారా, అందరు విద్యార్థులకు ఒకేసారి నిర్వహిస్తారు అంటే అందరు విద్యార్థులకు ఒకేసారి నిర్వహిస్తారు. కాబట్టి TET ఎగ్జామ్ అనేది గ్రూప్ టెస్ట్ అవుతుంది, గ్రూప్ టెస్ట్. మరి TET ఎగ్జామ్లో విషయం ఏముంటుంది అంటే TET ఎగ్జామ్లో అక్షరాలు, పదాలు, వాక్యాలు, అంకెలు, సంఖ్యలు ఉంటాయి. సో కాబట్టి TET ఎగ్జామినేషన్ అనేది ఒక వెర్బల్ ఇంటెలిజెన్స్ టెస్ట్ అవుతుంది. మరి TET ఎగ్జామ్ను పూర్తి చేయడానికి ఒక్కొక్క అభ్యర్థి తనకు తోచినంత సమయం తీసుకోవచ్చా, లేదా అందరు అభ్యర్థులు నిర్దిష్ట కాల పరిమితిలో ఆ ఎగ్జామ్ను ముగించాలా? అంటే నిర్దిష్ట కాల పరిమితిలో ముగించాలి. అంటే కాల పరిమితి స్పష్టంగా ఉంది. స్పష్టంగా ఉంది కాబట్టి TET ఎగ్జామినేషన్ అనేది ఏమవుతుంది? వేగ పరీక్ష అవుతుంది, వేగ పరీక్ష. మరి TET క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి ప్రశ్నకు మనం సమాధానము పేపర్ పెన్సిల్తో రాయాలా లేదా పర్ఫార్మెన్స్ ద్వారా తెలియజేయాలా? అంటే పేపర్ పెన్సిల్తో రాయాలి. సో కాబట్టి ఇది ఒక పేపర్ పెన్సిల్ టెస్ట్ అవుతుంది. Paper pencil test very simple. ఇప్పుడు TET ఎగ్జామ్ అనేది సామూహిక పరీక్ష. TET ఎగ్జాము సామూహిక పరీక్ష. సామూహిక పరీక్షలన్నీ ఏమవుతాయి మనకు? వేగ పరీక్షలు అవుతాయి. అంతే, సింపుల్. సామూహిక పరీక్షలన్నీ వేగ పరీక్షలు అవుతాయి. శాబ్దిక పరీక్షలన్నీ ఏమవుతాయి? పేపర్ పెన్సిల్ టెస్ట్లు అవుతాయి. సామూహికలన్నీ కూడా పేపర్ పెన్సిల్ టెస్ట్లు అవుతాయి. సో ఒక్క సమాచారం మనకు తెలిసినట్లయితే సో దాని నుంచి మనము ఇతర ముఖ్యమైనటువంటి సమాచారాన్ని ఈజీగా రాబట్టవచ్చు. సో ఇది ప్రజ్ఞామాపనలకు సంబంధించినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు మనము ప్రజ్ఞా పరీక్షలను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? సో ఇక్కడ నేను మీకు ఒక సందర్భాన్ని క్రియేట్ చేసి ఉన్నాను. ఈ సందర్భాన్ని జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నుంచి మనకు బోల్డ్ అంత సమాచారం వస్తుంది. సో ఇది సందర్భం. సో ఇది మనము విషయాన్ని గుర్తుపెట్టుకోవడం కోసం రూపొందించుకున్నటువంటి సందర్భం.
సో ఈ సందర్భం ఏంటి? వేస్ట్ ఫెల్లో, ఇక్కడ చూడండి, వేస్ట్ ఫెల్లో అనిపించుకున్న బినే జల్దీగా, జల్దీగా అంటే త్వరగా అని, వేగంగా అని, స్పీడ్గా అని, జల్దీగా పాఠ్య విషయాలను పేపర్ పెన్సిల్తో రివిజన్ చేసి వ్యక్తిగతంగా శక్తివంతంగా తయారయ్యాడు అనేది చిన్న ఒక మనం క్రియేట్ చేసుకున్నటువంటి ఒక సందర్భం. వేస్ట్ ఫెల్లో అనిపించుకున్నటువంటి బినే అనే వ్యక్తి జల్దీగా పాఠ్య విషయాలను పేపర్ పెన్సిల్తో రివిజన్ చేసి వ్యక్తిగతంగా శక్తివంతంగా తయారయ్యాడు అనే కోడ్ వర్డ్ను మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ నేను ఈ కోడ్ వర్డ్లో కొన్ని పదాలను రెడ్ కలర్తో హైలైట్ చేసి ఉన్నాను, వాటిని జాగ్రత్తగా గమనించండి. సో మనం మొట్టమొదటిగా ఇక్కడ ఏం రాశాము? వేస్ట్ అని రాశాం. సో ఇక్కడ చూడండి, వేస్ట్ అంటే వెక్స్లర్ అనేటువంటి సైకాలజిస్ట్. వెక్స్లర్ అంటే వెక్స్లర్ ప్రజ్ఞామాపనులు, వెక్స్లర్ ప్రజ్ఞామాపనులు. సో వేస్ట్ ఫెల్లో అనిపించుకున్న బినే, బినే. సో బినే అంటే Binet Simon intelligent scale for children. So Binet Simon intelligent scale for children, దీన్ని బిస్క్ అంటాం సింపుల్ గా. దీని ప్రత్యేకత ఏంటి అంటే ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా రూపొందించబడినటువంటి ప్రజ్ఞా మాపని బిస్క్. మొట్టమొదటి ప్రజ్ఞామాపని బినే అనే సైకాలజిస్టు, సైమన్ అనే సైకాలజిస్ట్, సైమన్ అనేటువంటి వైద్యుడి సహాయంతో 1905 సంవత్సరంలో రూపొందించారు. ఈ మొట్టమొదటి ప్రజ్ఞామాపని 1905 ప్రజ్ఞామాపని నుండే మనకు మానసిక వయస్సు, మెంటల్ ఏజ్ అనేటువంటి భావన ఉద్భవించింది. సో మానసిక వయస్సు అనే భావనను ప్రవేశపెట్టింది ఎవరు అంటే ఆల్ఫ్రెడ్ బినే. ఇది బిస్క్. సో తర్వాత మన కోడ్వర్డ్లో జల్దీ అంటున్నాం, జల్దీ. సో జల్దీ అంటే జలోటా పరీక్ష, జల్దీ అంటే జలోటా పరీక్ష. తర్వాత రివిజన్ అంటున్నాం, రివిజన్. సో ఇక్కడ రివిజన్ అంటే Stanford revision of Binet Simon intelligence scale. దీనిని లూయిస్ టర్మన్ అనేటువంటి సైకాలజిస్టు 1916 సంవత్సరంలో రూపొందించారు. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి standardized verbal intelligence test, world's first standardized verbal intelligence test. ప్రామాణికమైనటువంటి శాబ్దిక ప్రజ్ఞామాపని ఏంటి అంటే 1916 Stanford revision of Binet Simon intelligent scale. దీన్ని అమెరికాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి చెందినటువంటి లూయిస్ టర్మన్ అనే సైకాలజిస్ట్ రూపొందించారు. ఈ ప్రజ్ఞామాపని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఐక్యూ అనేటువంటి భావన మొట్టమొదటిసారిగా ఈ ప్రజ్ఞామాపనిలో ఉపయోగించబడింది. ఐక్యూ, ఇంటెలిజెంట్ కోషాంట్, దీన్ని ప్రజ్ఞాలబ్ధి అంటాం. ఇది మొట్టమొదటిగా ఈ ప్రజ్ఞామాపనలో ఉపయోగించబడింది. Is it clear? So ఇక్కడ చూడండి, వేస్ట్ అంటే వెక్స్లర్ ప్రజ్ఞా పరీక్షలు, బినే అంటే బినే సైమన్ ఇంటెలిజెంట్ స్కేల్, జల్దీ అంటే జలోటా పరీక్ష, రివిజన్ అంటే Stanford revision of Binet Simon intelligent scale.
సో ఈ నాలుగు ప్రజ్ఞామాపనలు కూడా ఇవన్నీ ఏమవుతాయి అంటే ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. సో పేపర్ పెన్సిల్ అన్నాం ఇక్కడ మనం, పేపర్ పెన్సిల్. ఈ పరీక్షలన్నీ కూడా పేపర్ పెన్సిల్ పరీక్షలు అవుతాయి. సో పేపర్ పెన్సిల్ పరీక్షలన్నీ ఏమవుతాయి? శాబ్దిక పరీక్షలు అవుతాయి. అంటే వెక్స్లర్ పరీక్ష అనేది చూడండి, వెక్స్లర్ కానీ, బినే కానీ, జెలోటా కానీ, so Stanford revision of Binet Simon intelligent scale కానీ. సో చూడండి, నేను మీకు ఈ విషయాన్ని క్లియర్గా వివరిస్తాను, మళ్ళీ మీరు జీవితకాలంలో మర్చిపోవద్దు. సో ఇది చాలా ముఖ్యమైనటువంటి టాపిక్, చాలా మంది కన్ఫ్యూజన్కు గురయ్యేటువంటి టాపిక్. సో సింపుల్గా ఇలా న్యూమోనిక్ విధానంలో గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ నాలుగు ప్రజ్ఞామాపనలు కూడా ఇక్కడ మనం పేపర్ పెన్సిల్ అన్నాం కదా. సో పేపర్ పెన్సిల్ అంటే పేపర్ పెన్సిల్ పరీక్షలు, పేపర్ పెన్సిల్ పరీక్షలు అన్నీ కూడా శాబ్దిక పరీక్షలు అవుతాయి. కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు పరీక్షలు కూడా శాబ్దిక పరీక్షలు అవుతాయి. శాబ్దిక పరీక్షలు అన్నీ ఏమవుతాయి? పేపర్ పెన్సిల్ పరీక్షలు అవుతాయి. సో పేపర్ పెన్సిల్ టెస్ట్లు. క్లియర్? తర్వాత ఏమన్నాం? వ్యక్తిగతంగా శక్తివంతంగా తయారయ్యాడు. సో వ్యక్తిగతంగా అంటే వ్యక్తిగత పరీక్షలు. సో ఈ పరీక్షలన్నీ కూడా వ్యక్తిగత పరీక్షలు, ఇవన్నీ కూడా వ్యక్తిగత పరీక్షలు. ఇన్ జనరల్ గా వ్యక్తిగత పరీక్షలన్నీ ఏమవుతాయి? శక్తివంతమైన పరీక్షలు అవుతాయి, అదే కదా. సో వ్యక్తిగతంగా ఎలా తయారయ్యాడు? శక్తివంతంగా తయారయ్యాడు. సో శక్తివంతంగా అంటే శక్తివంతమైన పరీక్ష అంటే ఈ పరీక్షలన్నీ కూడా శక్తి పరీక్షలు అవుతాయి, పవర్ టెస్ట్లు అవుతాయి. ఇప్పుడు చూడండి, వెక్స్లర్ ప్రజ్ఞా పరీక్షలన్నీ కూడా వ్యక్తిగత పరీక్షలు, వెక్స్లర్ ప్రజ్ఞా పరీక్షలన్నీ శాబ్దిక పరీక్షలు, వెక్స్లర్ ప్రజ్ఞా పరీక్షలన్నీ కూడా శక్తివంతమైన పరీక్షలు. Is it clear? So Wechsler ప్రజ్ఞామాపనలన్నీ కూడా పేపర్ పెన్సిల్ టెస్ట్లు. సో ఇప్పుడు Binet Simon intelligent scale for children అనేది ఒక డాష్ అంటారు. సో అది ఒక శాబ్దిక పరీక్ష, పేపర్ పెన్సిల్ పరీక్ష. బినే సైమన్ ఇంటెలిజెన్స్ స్కేల్ అనేది వ్యక్తిగత పరీక్ష, ఇది ఒక శక్తివంతమైనటువంటి పరీక్ష. క్లియర్? సో జలోటా పరీక్ష అనేది ఒక డాష్, అది శాబ్దిక పరీక్ష, పేపర్ పెన్సిల్ పరీక్ష, వ్యక్తిగత పరీక్ష, శక్తివంతమైన పరీక్ష. Stanford revision of Binet Simon intelligent scale అనేది డాష్, శాబ్దిక పరీక్ష, పేపర్ పెన్సిల్ పరీక్ష, వ్యక్తిగత పరీక్ష, శక్తివంతమైన పరీక్ష. Is it clear? చూడండి, మీరు ఈ ఒక్క కోడ్ వర్డ్ను గుర్తుపెట్టుకున్నట్లయితే, దీని ఒక్కదాన్ని గుర్తుపెట్టుకున్నట్లయితే వ్యక్తిగత శాబ్దిక పరీక్షలు అన్నీ వచ్చేస్తున్నాయి మీకు. వ్యక్తిగత శాబ్దిక ప్రజ్ఞామాపనలు, వ్యక్తిగత శాబ్దిక ప్రజ్ఞామాపనలు అన్నీ కూడా మీకు వచ్చేస్తున్నవి. ఈ చిన్న సందర్భాన్ని మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఇక పరీక్షలో ఎలాంటి క్వశ్చన్ చేసినా మీరు ఈజీగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. Next, moving to the next slide.
సో నెక్స్ట్ స్లైడ్లో మరొక కోడ్ వర్డ్ ఇచ్చి ఉన్నాను నేను మీకు, దీన్ని జాగ్రత్తగా గమనించండి. బస్సు బస్ స్టాండ్లోకి రాగానే ఒకే ప్రయాణికుడు ఆలస్యం చేయకుండా వేగంగా బస్సులోనికి ఎక్కాడు. బస్ అనేది బస్ స్టాండ్లోనికి రాగానే ఒకే ప్రయాణికుడు ఉన్నాడు అక్కడ. ఆ ఒకే ప్రయాణికుడు ఆలస్యం చేయకుండా వేగంగా బస్సులోనికి ఎక్కాడు. ఇది మన యొక్క కోడ్ వర్డ్. సో ఇక్కడ నేను రెడ్ మార్కుతో కొన్ని పదాలను, కొన్ని అక్షరాలను హైలైట్ చేసి ఉన్నాను. సో వాటిపైన ఫోకస్ చేయండి మీరు. నేను ఇక్కడ బస్సులో బా అనేటువంటి పదాన్ని హైలైట్ చేసి ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ బాను హైలైట్ చేసి ఉన్నాను. సో ఇక్కడ బా అంటే భాటియా నిష్పాదన పరీక్షామాల, అంటే Bhatia battery of performance test. Bhatia battery of performance test. Very simple. ఒకే ప్రయాణికుడు అన్నాను. ఎంతమంది ప్రయాణికుడు? ఒకే ప్రయాణికుడు అంటే ఈ పరీక్ష ఒకే ప్రయాణికుడు అంటే ఇది వ్యక్తిగత పరీక్ష. ఈ పరీక్ష సో బస్ అంటే భాటియా, భాటియా పరీక్ష అనేది ఒక వ్యక్తిగత పరీక్ష, వ్యక్తిగత పరీక్ష. ఇక్కడ మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే చూడండి, ఇన్ జనరల్ గా మనకు వ్యక్తిగత పరీక్షలన్నీ ఏమవుతాయి? శక్తివంతమైన పరీక్షలు అవుతాయి. కానీ భాటియా పరీక్ష మాత్రం వేగవంతమైన పరీక్ష అవుతుంది. సో ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీరు జాగ్రత్తగా. సో ఒకే ప్రయాణికుడు ఆలస్యం చేయకుండా అన్నాను, ఆలస్యము. సో ఇక్కడ చూడండి, ఆని హైలైట్ చేశాను ఆలస్యంలో. ఆ అంటే అశాబ్దిక పరీక్ష, అశాబ్దిక పరీక్ష. మళ్ళీ అశాబ్దిక పరీక్షలు ఏమవుతాయి? అన్ని కూడా నిష్పాదన పరీక్షలు అవుతాయి. అశాబ్దిక పరీక్షలన్నీ నిష్పాదన పరీక్షలు అవుతాయి. తర్వాత ఏమంటున్నాను? వేగంగా బస్సులోనికి ఎక్కాడు. వేగంగా అంటే వేగవంతమైన పరీక్ష, వేగంగా అంటే వేగవంతమైన పరీక్ష. క్లియర్? ఇప్పుడు చూడండి, so Bhatia battery of performance test ఏమవుతుంది అని క్వశ్చన్ చేశాడు. So Bhatia battery of performance test ఒకే ప్రయాణికుడు అంటున్నాం కదా, కాబట్టి ఇది వ్యక్తిగత పరీక్ష, ఇది ఒక వ్యక్తిగత పరీక్ష. So Bhatia battery of performance test ఆలస్యం చేయకుండా అంటున్నాం. ఆలస్యము అంటే ఇది ఒక అశాబ్దిక పరీక్ష, అశాబ్దిక పరీక్ష. So Bhatia battery of performance test అంటున్నాం. పర్ఫార్మెన్స్ ను మనం సైకలాజికల్ గా నిష్పాదన అంటాం. కాబట్టి అశాబ్దిక పరీక్షలన్నీ నిష్పాదన పరీక్షలు అవుతాయి, కాబట్టి ఇది ఒక నిష్పాదన పరీక్ష. అశాబ్దిక పరీక్షలన్నీ కూడా సంస్కృతికేతర పరీక్షలు అవుతాయి, కాబట్టి ఇది ఒక కల్చర్ ఫ్రీ టెస్ట్ కూడా అవుతుంది, సంస్కృతికేతర పరీక్ష. రైట్. తర్వాత ఏమంటున్నాం మనము? ఆలస్యం చేయకుండా వేగంగా బస్సులోనికి ఎక్కాడు అంటే భాటియా పరీక్ష అనేది వేగ పరీక్ష, స్పీడ్ టెస్ట్. అంటే భాటియా పరీక్షను నిర్దిష్ట కాల పరిమితితో నిర్వహిస్తారు.
ఏకకాలంలో ఒక వ్యక్తిపై మాత్రమే ఈ పరీక్షను ప్రయోగిస్తారు. నిర్దిష్ట కాల పరిమితిలో ఆ పరీక్షను ప్రయోగిస్తారు. ఇది Bhatia battery of performance test. ఇవి మొత్తంగా వ్యక్తిగత పరీక్షలు. వెరీ సింపుల్, మీకు రెండే కోడ్ వర్డ్స్ తో వ్యక్తిగత పరీక్షలు అన్ని నేర్పించేశారు. అది శాబ్దికనా, అశాబ్దికనా, శక్తివంతమా, వేగవంతమా, పేపర్ పెన్సిలా, సో మొదలైనటువంటి విషయాలపైన ఇప్పుడు మీకు స్పష్టమైనటువంటి అవగాహన అనేది వస్తుంది. సో ఇవి ప్రజ్ఞా పరీక్షలు. ఏది? వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షలు. మనకు చూడండి, నేను ఇంకా వీటిని మీరు సులభంగా నేర్చుకునే విధంగా మీకు ఒక చార్ట్ ద్వారా కూడా ఈ ప్రజ్ఞా పరీక్షలు అన్ని అందిస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రజ్ఞా పరీక్షలు మనకు అతి ప్రధానంగా రెండు రకాలు: వ్యక్తిగత ప్రజ్ఞా పరీక్షలు, సామూహిక ప్రజ్ఞా పరీక్షలు. ఇన్ జనరల్ గా వ్యక్తిగత పరీక్షలన్నీ శక్తివంతమైన పరీక్షలు అవుతాయి, సామూహిక పరీక్షలన్నీ వేగవంతమైన పరీక్షలు అవుతాయి. సో ఇప్పటి వరకు మనము ఈ వ్యక్తిగతలో శాబ్దిక పరీక్షలు ఏమిటో మనం నేర్చుకున్నాము, అదేవిధంగా అశాబ్దిక పరీక్షలు ఏమిటో మనం నేర్చుకున్నాం. క్లియర్? సో ఇప్పుడు మనము దీంట్లో సామూహిక పరీక్షలను గురించి పరిశీలించాలి. సో వాటిని గురించి పరిశీలిద్దాము. సో ఈ వీడియో యొక్క కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అనేది మన యొక్క శ్రీశైలి పబ్లికేషన్ యాప్లో అందుబాటులో ఉంటుంది. సో ఇలా ఆ కోడింగ్ విధానంలో కంప్లీట్ సైకాలజీ కోర్సును రూపొందించి శ్రీశైలి పబ్లికేషన్ అనేటువంటి యాప్ ద్వారా అందిస్తూ ఉన్నాము. సో మీకు ఈ వీడియో మరియు కంప్లీట్గా కోడింగ్ క్లాసెస్తో కూడుకున్నటువంటి సైకాలజీ కోర్స్ అనేది మీకు కావాలి అనుకుంటే నేను వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ అనేది ప్రొవైడ్ చేసి ఉన్నాను. సో ఆ వీడియో ఆ లింక్ త్రూ మీరు యాప్ని ఇన్స్టాల్ చేసుకొని సో మీరు ఈజీగా సైకాలజీని ప్రిపేర్ అవ్వండి, సైకాలజీలో గరిష్టంగా మార్కులను సాధించండి. సో సైకాలజీలో మీరు గరిష్టంగా మార్కులను సాధించినట్లయితే మీరు ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. మరియు నేను ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ప్రొవైడ్ చేసి ఉన్నాను. సో ఆ గ్రూప్లో మీకు ఇట్లాంటి కోడింగ్ క్లాసెస్కు సంబంధించినటువంటి ఆ పీడిఎఫ్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. సో దానికోసం మీరందరూ కూడా డెఫినెట్గా ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో ఈ వీడియో అనేది మీకు ఉపయోగకరంగా ఉంది అనేటువంటి ఫీలింగ్ మీకు కలిగినట్లయితే డెఫినెట్గా మీరు వీడియో సెషన్ లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని మా కమెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన న్యూ విజిటర్స్ ఎవరైనా ఉన్నట్లయితే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు ఈ క్లాస్ను వాచ్ చేసిన తర్వాత వెంటనే మీ యొక్క గ్రాస్పింగ్ పవర్ను టెస్ట్ చేసుకునే విధంగా కొన్ని అప్లికేషన్ క్వశ్చన్స్ను కూడా నేను రూపొందించి ఉన్నాను. సో ఈ కోర్సు కంప్లీట్గా ఈ వీడియో ఇట్లాంటి కోడింగ్ క్లాసెస్తో కూడుకున్నటువంటి కంప్లీట్ కోర్స్ అనేది మన శ్రీశైలి పబ్లికేషన్ యాప్లో మీకు అందుబాటులో ఉంటుంది.